నాకైతే అప్పుడప్పుడు అనిపిస్తుంది దిగిపోయి పల్ల పల్ల చెంపలు వలగొట్టాలని, కానీ పరిస్థితులు హోదా అడ్డం వస్తుంటాయి. గతంలో జర్నలిస్టులను చూస్తే మర్యాద ఇచ్చి పలకరించి ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత వాళ్ళతో పది నిమిషాలు మాట్లాడి మేము చెప్పిన దాంట్లో ఏమన్నా లోపాలు ఉన్నాయా, లేకపోతే మేము చెప్తున్న ఉద్దేశం ఇదే అని.
మొన్న రేవంత్ రెడ్డి ఈ డిజిటల్ జర్నలిస్ట్, యూట్యూబ్ జర్నలిస్ట్ ని ఉద్దేశిస్తూ నోరు జారిండు. వాళ్ళకంట పొట్ట ఈరుత అక్షరం రాదంట, ముందటి సీట్లో కూర్చుంటారంట, వాళ్ళని చూడంగానే చెంపయించలు ఏడాపేడా కొట్టాలని అనిపిస్తుంది నాకు, కాకపోతే నేనున్న పొజిషన్ లో అది వీలు కాదు కాబట్టి కొట్టను అంటూ. ఇక వాళ్ళు నువ్వు కొట్టంగానే వాళ్ళందరూ ఖాళీ కూర్చుంటారు. నువ్వే ఫోర్ ఫీట్ ఉన్నావు, నువ్వు కొడితే వాళ్ళు పది six feet seven feet five feet ఉన్నాడు ఎవడు నూకుంటాడు అని నాకు అర్థం కాదు. ఏంది అసలు ఈ భాష ఏంది? గదే యూట్యూబ్ జర్నలిస్టులు, డిజిటల్ జర్నలిస్టులు లైక్ తీన్మార్ మళ్ళీ లేకపోతే, రఘు లేకపోతే ఇలా నీ బతికేంది? నువ్వు ముఖ్యమంత్రి సీట్లు ఎట్లా కూర్చున్నావు? నీకు తెలియదు ఆ విషయం? వాళ్ళు ఏమంటే కదా ఇలా నువ్వు ముఖ్యమంత్రి సీట్లో కూర్చుంది. వాళ్ళు ఎడా పేడా ఉన్నదాన్ని లేని దాన్ని అన్నింటిని కలగలి కేసీఆర్ గారికి వ్యతిరేకంగా వార్తలు రాసి నిన్ను హీరోని చేసింది కాబట్టి నువ్వు ఎలా ఆ సీట్లో కూర్చున్నావు. నిన్నెవరు దేకటోడు లేకపోతే నీ నిజ స్వరూపం ఏందో కామారెడ్డి ఎలక్షన్ లో చూసినాం కదా, మూడో పొజిషన్ లో వచ్చింది. ఇతను ఏమైతుంది అసలు నాకు అర్థం కాదు. మా అయితే ఇలా సీట్లో కూర్చున్నావు, సీట్లో కూర్చోగానే అయిపోయిందా? నువ్వు పెద్ద హీరో అయిపోయినావా? దానికి కావాల్సినటువంటి డిగ్నిటీ ఏమన్నా ఉందా నీలో? డీసెన్సీ ఏమన్నా ఉందా? ప్రతిపక్షాలను పట్టుకొని పొట్ట చీల్చి పేగులు తీసి మెడలు వేసుకొని ఊరేగుతా నా కొడుకల్లారా అన్న రోజు నీ డీసెన్సీ ఎడవైందా నాయన? నాకు అర్థం కాదు. పెద్ద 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 డైలాగులు కొడుతున్నావు, ఒక సత్య హరిశ్చంద్రుడు లెవెల్లో భారీ ఉపన్యాసాలు ఇస్తున్నావు, జర్నలిజం అంటే ఇట్లుండాలి అట్లుండాలి అని చెప్పేసి. ఇదే జర్నలిస్టుల వల్ల నువ్వు ముఖ్యమంత్రి అయినా గుర్తుపెట్టుకో. అదే జర్నలిస్టులు నిన్ను కర్రు కాల్చి వాత పెట్టి గద్దె దింపి రాజకీయంగా బొంద కూడా పెడతారు రానున్న రోజు. ఏమనుకుంటున్నావు నువ్వు? జర్నలిస్టులు అంటే అంత ఆషామాషి అనుకుంటున్నావా? ఏది పడితే అది కుచ్చిబి నోరుంది కదా, ఎవరిని పడితే వాళ్ళని చులకన చేసి పడేస్తా అన్న అహంకార బుద్ధి నీది ఏదైతుందో అదే నిన్ను మంటగలుగుతారు రేపటి రోజు. నువ్వు ఆ వేళ పిసిసి అధ్యక్షుడిగా వండుకుంటూ నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ అభ్యర్థుల్ని, బీజేపీ అభ్యర్థుల్ని ఏ విధంగా నువ్వు తూలనాడినావు, ఏ విధంగా బాడీ షేమ్ చేసినావు, ఏ విధంగా ఇష్టం వచ్చినట్టు నోటికి ఎంత వస్తే అంత వాగినవో ప్రజలందరూ చూసిండ్రు. నీ నోటికి నీ నోటికి ఉన్నటువంటి దరిద్రపు కోటు మాటలకి ఎట్లా సమాధానం చెప్పాలో ప్రజలకు అందరికీ. లాగుల్లో తొండలు అంటావు, లేకపోతే అరగుండు విధవని ఒక ఒకటి అంటావు, లేకపోతే ఇంకోటి అంటావు ఇంకోటి అంటావు, అమ్మ నా బూతులు తిడతావు. గజ్జేవట్టే కదా నువ్వు ఇలా వచ్చింది ఇడికి. ఆ బూతుల్ని ఇలా ఈ డిజిటల్ జర్నలిస్టులు, ఈ యూట్యూబ్ జర్నలిస్ట్ చూపించినందుకే నువ్వు ఏదో పెద్ద పోటుగాను పుడింగాను అని చెప్పేసి జనాలు నమ్మిండ్రు, మోసపోయిండ్రు. ఏం చేసినావా నువ్వు వచ్చిన పంచాలు? రెండు లక్షల పదివేల కోట్ల అప్పు చేసి ఒక్క ప్రాజెక్ట్ కట్టినావా? కాళేశ్వరం లాంటిది, భగీరథ లాంటిది ఇంటింటికి నీళ్ళు ఇచ్చే ప్రాజెక్ట్ తీసుకొచ్చినావా? పెండింగ్ బిల్స్ కమిషన్ల రూపంలో చెల్లించుడు, కమిషన్ రూపంలో జేబులు వేసుకున్నాడు, లేదా స్క్వేర్ ఫీట్ గింత అని చెప్పేసి బడా బడా బిల్డర్స్ మీదకి హైడ్రాన్ పంపించి బెదిరించి ఢిల్లీకి కప్పంగట్టుడు, లేదా రియల్ ఎస్టేట్ మాఫియా రూపంలో నీ కుటుంబ సభ్యులందరూ కలిసి వేల ఎకరాలు ఇలా నీ ఫోర్త్ సిటీ ఏదైతే ముచ్చింతలో కడుతున్నావో ఆడ తీసుకున్నాడు, ప్రజల్ని బెదిరించి వాళ్ళని బెదిరించి వీళ్ళని బెదిరించి రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. ఇది మాకు తెలియదు అనుకుంటావా? ఇది ఒక సిపాయితనమా? దీన్ని ముఖ్యమంత్రి చేస్తాడా? ఎంకరేజ్ చేస్తాడా? అయితే బూతులు, లేకపోతే మాఫియా, లేకపోతే కబ్జాలు. నీ సీటు కాపాడుకోవడానికి యాభై సార్లు పోయినావు ఢిల్లీకి. ఇలా ఏం ఏం తీసుకొచ్చినావు ఢిల్లీ నుంచి? ఒక్క కేంద్ర ప్రభుత్వ సంస్థను గానీ కేంద్రం నుంచి ఒక్క ప్రాజెక్ట్ గానీ తీసుకొచ్చినావా? చలో open challenge it's to you, this is my open challenge to you. B R S లో కేసీఆర్ గారు విజ్ఞప్తి చేసినటువంటి ప్రాజెక్టులు కాకుండా నువ్వు కొత్తగా గడిచిన